ఇది అమ్మాయి చనిపోవడం కాదు ప్రభుత్వమే కూటమి ప్రభుత్వమే ఆ అమ్మాయిని హత్య చేసింది కూటమి ప్రభుత్వం మాటల వల్లనే ఇవాళ అమ్మాయి చనిపోవడం జరిగింది కాబట్టి ఇది కూటమి ప్రభుత్వ హత్యగా ప్రభుత్వం కాబట్టి ఇవాళ ఇప్పటికీ కూడా ఈ రోజునే చూసాం అటెండెన్స్లో కూడా ఈ పేర్లు లేకుండా చేయాలని ప్రభుత్వం మనలేదు నేను మొదట్లోనే చెప్పాను మీటింగ్లో ఆరు రోజుల తర్వాత నుంచి మీ పైన అనేక అనేక రకాల కుట్రలు జరుగుతాయి ముందుగానే మేల్పోవాలి ఇప్పటికీ కూడా చాలామందిలో వాలంటీర్స్లో చైతన్యం రాలేదు నేను వచ్చినంత ముందు కూడా లేరు రోగి కలుపు తట్టారు మీకు కరోనాలు వచ్చినా కూడా ప్రభుత్వం ఆదుకోకపోయినా మీరు వెళ్ళారు అటువంటి ఉద్యోగం ఈవేళ ప్రభుత్వం ఇవ్వటానికి సంకోచిస్తుంది ఆలోచన చేస్తుంది మీరు అడగక్కపోతే లాక్కోవాలని చూస్తుంది చాప కింద నీరులాగా ఆలోచన చేస్తుంది నేను మొదట చెప్పాను ఆరు మాసాల తర్వాత ప్రభుత్వం తాలూకు విధానం మారుతుంది చాప కింద నీరులా ప్రవహిస్తుంది ఆ పని ప్రమాదాన్ని అట్టుకోవాలంటే సంఖ్యా బలాన్ని తీసుకోవాలి మనం పోరాటం చేస్తాం మనం ఎవరికీ అన్యాయం చేయలేదు ఎవరికి అన్యాయం చేయలేదు ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో ఉండి వారధిగా పనిచేసి ప్రజలకి సేవలు అందించారు కాబట్టి అటువంటి ఉద్యోగం ఇవాళ గవర్నమెంట్ సెక్టార్ నుంచి వచ్చినటువంటి ఉద్యోగం అమ్మాయి మీరందరూ ఒక దగ్గర వాలంటీర్ ఉద్యోగం లేదని చాలామంది ఏ కాజుల్ షాపుల్లోనో లేక పక్కన షాపుల్లోనో ఎక్కడ షోరూముల్లో ఎక్కడో ఏదో చిన్న చిన్న ఆఫీసుల్లో జాయిన్ అయి ఉంటారు మీరు పదివేలు తెచ్చుకోండి పదిహేను వేలు తెచ్చుకోండి కానీ దగ్గర ఆ ఉద్యోగం మీకు శాశ్వతం కాదు మళ్ళీ ఆయన ఎప్పుడు తీసిస్తే అప్పుడు వెళ్ళిపోవలసిందే తర్వాత మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్లు ఏవి ఉండవు కానీ ఇది గవర్నమెంట్ సెక్టార్ నుంచి వచ్చినటువంటి నేను గవర్నమెంట్ సెక్టార్ నుంచి జీతం పొందుతున్న వాలంటీర్ అని చెప్పుకునేటువంటి గొప్ప ఉద్యోగం ఐదు వేల రూపాయల జీతం కాదు ఇక్కడ ఐదు వేల రూపాయల జీతం తర్వాత ఆ జీతాన్ని పెంచమని మనమే పోరాటం చేస్తాం ఆ జీతాన్ని పెంచడం కాబట్టి ఇవాళ ప్రభుత్వ సెక్టార్ నుంచి గవర్నమెంట్ సెక్టార్ నుంచి గవర్నమెంట్ సెక్టార్ నుంచి మీ బ్యాంక్ ఖాతాల ద్వారా ట్రెజరీ ద్వారా మీ బ్యాంకు ఖాతాల ద్వారా జీతాలు పొందుతున్నటువంటి వాలంటీర్ జాబు ఆ జాబుని మనం తగ్గించుకో ఆ జాబ్ కావాలనేటువంటి ఆలోచన లేదా ఎప్పటికైనా కనీసం మీ అందరికీ ఇప్పటికైనా ఉన్న వాళ్ళందరికీ చనడం ఇదో మన సోదరి చనిపోయింది ఆయన మరణాన్ని చూసేనా మనసులు కదలాలి ఆమె మరణాన్ని చూసేనా మనసులు కదలాలి మన మనసులు కదలాలి ప్రభుత్వం తాలూకా మనసు మానవతా దృక్పథంతో వాళ్ళ మనసులు కూడా కదలాలి ఆ తల్లి ఆ తల్లి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మనసులో తూరైనా సరే ఆ తల్లి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి మనసులో దూరైనా నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు రాష్ట్ర నా అన్నదమ్ములు తమ్ముళ్ళు రాష్ట్రవ్యాప్తంగా రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఉన్నారు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వ్యా అని చంద్రబాబు నాయుడు గారి మనసులో చూరాలని ఈవారా తల్లికి మనందరం చేసుకొని ప్రణమిల్లుదాం తల్లి ఈ ఆ తల్లి మరణాన్ని మనందరూ మనందరం కూడా తీసుకొని రేపు పొద్దున్న మళ్ళీ రేపు జరగపోయేటువంటి మళ్ళీ రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాల్ని నేను తీసుకున్నాం ఇంతకన్నా ఇంతకన్నా జనం సంఖ్యాబలం కనిపించాము మీ క్లస్టర్స్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నా వాలంటీర్ నాకు కావాలి నా వాలంటీర్ తెల్లవారి ఐదో గంటకి నా ఇంటికి పెన్షన్